రైతు సోదరులకు నమస్కారం. ఎప్పటిలాగానే మనకు రైతులకు ఏదో ఒక సమాచారాన్ని అందించడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నాం. మునుపటి వీడియోలోనైతే మనము వరంగల్ గోల్డ్ అంటే సిటీ కంపోస్ట్కు సంబంధించి మనం ఒక వీడియోని చేయడం జరిగింది. అందులో భాగంగా కొంతమంది రైతులైతే దీన్ని వాడినటువంటి రైతుల యొక్క ఫీడ్బ్యాక్ పెట్టండి అని మనకు కామెంట్ చేశారు. అందులో భాగంగానే ఈ యొక్క వరంగల్ గోల్డ్ సిటీ కంపోస్ట్ సంబంధించి రైతుల యొక్క అనుభవాలను తెలుసుకునే ప్రయత్నంలోనే భాగంగా మనం కొంతమందిని రైతులను కూడా కలుసుకుంటూ వారి యొక్క అనుభవాలను షేర్ చేసుకుంటున్నాం. మనతో పాటు ఒక రైతు ఉన్నారు. నమస్తేనే,
నమస్కారం అండి.
మీ పేరేం పేరండి?
నా పేరు బలిజ నరసయ్య.
నరసయ్య గారు, మీరు ఎక్కడి నుంచి వెళ్ళి?
గ్రామం కాట్రపల్లి, మండలం శాయంపేట, జిల్లా హన్మకొండ.
కాట్రపల్లి, ఓకే అండి. ఇప్పుడు మీరు వరంగల్ గోల్డ్కు సంబంధించి మీరు ఎలా తెలుసు, మీకు సమాచారం ఎలా తెలుసు?
సార్ మేము వాడినాం సార్, పోయినసారి మన సిటీ కంపోస్ట్ వాడినాం.
ఓకే.
వాడినందువల్ల మా భూసారం జర పెరిగింది.
ఓకే.
మన పిండి బస్తాలు సేంద్రియ ఎరువులు తగ్గినాయి సార్. పోతే డైకోడర్మా కూడా వేసాం సార్, మేము డైకోడర్మా వేసాం. ఈ సేంద్రియ ఇప్పుడు అమృత జలం కూడా వాడతాం ఇప్పుడు సార్. ఇప్పుడు మేము అన్నీ తయారు చేసుకుంటాను.
ఓకే ఓకే. మీకు ఈ ప్రోడక్ట్ గురించి ఎవరు చెప్పారు మీకు?
మన రవిచంద్ర గారు చెప్తే మేము విన్నాం సార్.
ఓకే.
ఆయన చెప్పాడు.
ప్రజ్వల్ సంస్థ వారు వచ్చి మీ దగ్గరికి చెప్పారు.
మా వాళ్ళ మాట ఏంటంటే మా భూమి మీద జర గుల్లబారింది, ఆ కంపోస్ట్ వేయడం వల్ల గుల్లబారింది. ఈ పిండి బస్తాలు ఎత్తే మాత్రం గట్టి పెడుతుంది భూమి, మాకు జర మంచిగా అనిపించింది సార్ అది.
మొత్తానికి అయితే అంటే రసాయన కన్నా వీటైతే బాగా అనిపిస్తుంది.
రసాయన ఎరువులు కంటే ఈ సిటీ కంపోస్టు మాకు మంచిగా పనిచేసింది సార్.
అంటే గోల్డ్ తోటి ఇంకా మీరు ఏమేమి కార్యక్రమాలు చేశారు మీ?
గోల్డ్ దాని కాక డైకోడర్మా కూడా చల్లాం సార్. ఫస్టే డైకోడర్మా చల్లాం మేము. తర్వాత ఇది వాడినాం కంపోస్టు. పోయినసారి 20 బస్తాలు తీసుకున్నాను సార్ నేను, వాడినా మాకు మంచిగా అనిపించింది, పంట బాగానే వచ్చింది. కాకుంటే ఈసారి ఇంకా 20 ఎక్కువ తీసుకోవడం అనిపిస్తుంది సార్ అట్లా.
మొత్తానికి అయితే ఆ ప్రోడక్ట్ గురించి అయితే బాగానే ఉందంటారు.
బాగానే ఉన్నది, ఎఫెక్ట్ ఏం లేదు సార్.
దానివల్ల ఎఫెక్ట్ ఏం లేదు చాలామంది. మరి కొంతమంది మహిళా రైతులతోనైతే మనం ఫీడ్బ్యాక్ను తెలుసుకుంటునే ప్రయత్నం చేస్తున్నాం. అమ్మ నమస్కారం, మీ పేరేం పేరమ్మా?
నమస్కారం. గుజ్జుల శ్రీలత, జగ్గయ్యపేట విలేజ్,
ఎక్కడ మీది? విలేజ్ గోరుకొత్తపల్లి మండలం, అంటే భూపాలపల్లి జిల్లా.
జిల్లా.
ఓకే అమ్మ, మీరు సిటీ కంపోస్ట్ అంటే వరంగల్ గోల్డ్ వాడారమ్మా మీ పంటలకు?
వాడినాం.
ఓకే ఓకే. ఎన్ని బస్తాలను వాడిల్లు, ఎన్ని ఎకరాలకు వాడిల్లమ్మా?
మేము ఎకరానికి 6-7 బస్తాలు వేస్తాం. 5 ఎకరాలు పత్తి పెట్టినాం, 2 ఎకరాలు మిర్చి ఉంచినాం.
ఓకే ఓకే. ఎట్లా అనిపించిందమ్మా ఇది వాడినప్పటి నుంచి మీకు? అంతకుముందు ఇప్పటికీ ఏమన్నా తేడా అనిపించిందా?
మంచిగానే ఉన్నది, వేరు కుళ్ళు వత్తలేదు. అది వేయడం వల్ల భూమి సారవంతంగా అవుతుంది. బయట కొనే బస్తాలు ఎక్కువ రేటుకి ఇస్తారు, ఇవి తక్కువకి ఇస్తారు. మారి సంస్థ నుండి తీసుకుంటున్నాం మేము, బాగానే ఉంటుంది.
మరి ప్రజ్వల్ సంస్థ నుంచి తీసుకుంటాను. ఓకే ఓకే. అంటే మామూలుగా ఒక ఎకరానికి ఎన్ని 5 నుంచి 6 పడ్డాయా? ఎప్పుడెప్పుడు వేసారమ్మా మీరు పంటలు?
మేము ఫస్ట్ ఈ దుక్కిలో లాస్ట్ దుక్కిలో వేసినాం.
అంటే
వేసిన తర్వాత మళ్ళీ మొలక పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి వేస్తాం.
ఓకే సరే. మామూలుగా మీరు 2 దఫాలుగా వేసారు. ఓకేనా? దానికి అంటే మామూలుగా రసాయన ఎరువులను దీనికి కొంచెం ఎట్లా అనిపించింది మీకు?
కొంచెం తేడా ఉంటుంది. అవి స్పాట్గా పనిచేస్తే స్పాట్గా రిజల్ట్ వస్తాయి. ఇవి కొంచెం లేట్గా పనిచేస్తే లేట్గా చాలా రోజుల తర్వాత.
మీరు ముఖ్యంగా ఏం గమనించాలమ్మా ఇది వేసినప్పటి నుంచి?
దానికన్నా ఇవి బెటరే. గ్రీన్ కలర్ అవి తొందరగా వస్తుంది, తొందరగా పోతుంది. ఇది చాలా రోజులు ఉంటుంది, లేట్గా పనిచేస్తుంది.
ఓకే, ధర ఎంత ఉంది? మీరు అతి తక్కువ ధరలో ఉందా, ఎట్లా ఉంది ధర అది?
150 నుండి 200 లోపే ఇస్తారు.
తో పాటు మరొక రైతు ఉన్నారు. అన్న నమస్తే. మీ పేరేం పేరు, ఎక్కడి నుంచి మీరు?
నమస్కారం అండి. ఉంటే రాజే అండి. మా కాటపల్లి గ్రామం, సాంపేట మండలం, హనుమకొండ జిల్లా అండి.
హనుమకొండ జిల్లా.
అవునండి.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వ్యవసాయం చేస్తున్నారు?
గత 20 సంవత్సరాలు చేస్తున్నామండి.
మొత్తానికి అంటే మీరు చేస్తున్న పంచలు ఎక్కువగానైతే రసాయనిక ఎరువుల వాడకం అయితే ఉండేదా?
ఎక్కువ ఉండేది, దానివల్ల ఎక్కువ పెట్టుబడి ఎక్కువ అయ్యేది, లాభం కూడా వచ్చేది, కానీ దిగుబడికి దానికి ఎక్కువ లాభం లేకపోయేది. కాబట్టి ఇప్పుడు ఇక రసాయన సేంద్రియ ఎరువులు కాబట్టి ఇది సిటీ కంపోస్ట్ ఉండడం వల్ల మాకు మంచి లాభం వస్తుంది, మంచి పంట వస్తుంది.
ఓకే, అంటే సిటీ కంపోస్ట్ అనేది ప్రజ్వల సంస్థ వాళ్ళు చేపడుతున్నారు, ఎందుకంటే అది ఏం రసాయనిక ఎరువు కాదు, ఏం.
ప్రజ్వల సంస్థ, అవును, ఏం కాదు.
ఓకే, దీనివల్ల వరంగల్ గోల్డ్ సిటీ కంపోస్ట్ వల్ల మరి ఇలాంటి ఫలితాలు మీరు పొందిండ్రు.
దీనివల్ల మంచి పంట, మంచి మొక్క కూడా మంచిగా ఎక్కువగా పెరుగుతుంది. మన ఇది రసాయన ఎరువులు తక్కువ తక్కువ అవుతాయి కాబట్టి మంచిగా అనిపిస్తుంది మాకు. దానివల్ల దాన్ని తగ్గించినామండి, తగ్గించినామండి.
దీని వేసిన కంచెలు అది రసాయనిక ఎరువులు, ఇది రసాయనిక ఎరువుల వాడకం తగ్గించిండ్రు. దీనివల్ల కొంచెం పెట్టుబడి పూత అది ఇంత బాగానే వస్తుందా?
మంచి మంచి బాగా వస్తుందండి.
మీకు ఎన్ని ఎకరాలు ఉంది ల్యాండ్?
నాకు 3 ఎకరాలు ఉందండి.
3 ఎకరాలు ఉంది. మీరు ఈ గోల్డ్ సంబంధించి సిటీ కంపోస్ట్ సంబంధించి ఒక ఎకరానికి ఎన్ని బస్తాలు వాడారు, ఎప్పుడెప్పుడు వాడారు చెప్పండి?
మొదటి దుక్కా గుంత వేసినాం, మధ్యలో ఒక 2 నెలలకు ఒకసారి ఒక చేప వేసినాం. లాస్ట్ ఇక బూత ఖాతా ఏరిపోయి ఫస్ట్ ఏరేటప్పుడు ఒకసారి వేసినాం.
అంటే మొత్తానికి 3 దఫాలు వేస్తాను.
3 చపాలు 3 చపాలు ఇస్తామండి.
అంటే మొత్తం పంట విత్తనం పెట్టినప్పటి నుంచి కోసే వరకు ఎన్ని బస్తాలను వాడిన ఒక ఎకరానికి? దాదాపుగా 30 బస్తాలు అనేది మంచిగా రైతులకు ఉపయోగపడుతుందా?
30 బత్తాలు వండాం. మస్తు మంచిగా ఉపయోగపడుతుంది.
నిజంగా సారవంతం అవుతుందా ల్యాండ్?
అవుతుందండి, అవుతుంది.
ఓకే, దీనివల్లనైతే బాగానే ఉందని మీ అభిప్రాయపడుతున్నారు.
ఓకే, బాగానే ఉన్నది.
అంటే మిగతా రైతులు మరి కొంతమంది మనకు యూట్యూబ్లో చూసిన రైతులు దీని గురించి రైతుల ఫీడ్బ్యాక్ పెట్టండి అంటే మనం ఈ వీడియో చేస్తున్నాం. మరి మిగతా రైతులకు దీన్ని సూచిస్తారా?
సూచిస్తామండి, సూచిస్తాను. మా ఆర్గనైజేషన్ మా వాళ్ళు కూడా చెప్పిస్తాను, వాళ్ళు చెప్తాను వాళ్ళు.
అంటే మీతో పాటు కొంతమంది రైతులకు తెలిసిందా మీ ఊర్లలో?
తెలిసిందండి, చాలా మంది 50% ఎక్కువ, 60% దాకా తెలిసిందండి.
తెలిసిందా?
అండి
మొత్తానికైతే ఈ వాడకం అయితే పెరుగుతుంది, నిజంగా బెటర్ అన్నట్టు ఇది.
పెరుగుతుందండి, బెటర్ అండి.
కొంతమంది మిర్చి రైతులు ఉన్నారు, వేరుకుళ్ళు తెగులు వచ్చే అవకాశం ఉంటుంది. మరి ట్రైకోడర్మా కూడా వాడాలని చెప్తున్నారు, అట్లా వాడారా మీరు?
వాళ్ళు వాడినామండి, ఫలితం బాగానే ఉంది,
ఎట్లా ఉంది ఫలితాలు కూడా? ఓకే ఓకే, మొత్తానికి ప్రోడక్ట్ అయితే బెటర్ అంటారు.
బెటర్ అండి.
ఓకే.
ప్రజ్వల్ సంస్థ వాళ్ళు దీన్ని మాకు ప్రపోజ్ చేసిండ్రు. దీని గురించి తెలియపరచడం వల్ల ఇది ఒక 50 కిలోలు వచ్చేసి 150 రూపాయలు ఒక బ్యాగు. దీనికి మనం ఈ 20-20 ఈ డిఏపి 3-10 ఇలాంటి ఎరువులు 1800 1500 తీసుకుంటున్నాము. ఈ 150 రూపాయలు పెట్టి తీసుకున్న దానికి ఆ 1700 బ్యాగ్ అంటే ఇది మరీ డబుల్ రిక్వెస్ట్గా ఉత్పత్తి ఇచ్చుకుంటూ మొక్కను సాంద్రత పెంచుకుంటూ చాలా పనిచేస్తుంది. కాబట్టి ఈ ప్రజ్వల సంస్థ వాళ్ళు మాకు ప్రపోజల్ చేసి మాకు ఎంకరేజ్ చేసి దీన్ని వాడడం కోసానికి మాకు తెలియపరిచినారు.
నమస్కారం అండి, నా పేరు ఒంటేరు ప్రసాద్, హనుమకొండ డిస్టిక్, శాయంపేట మండల్, కాటపల్లి గ్రామం. ఇంతకుముందు మేము వ్యవసాయం చేసేవాళ్ళం. వ్యవసాయం చేయడం వల్ల రసాయనిక ఎరువులు వాడడం వల్ల మా భూమిలో ఉన్నటువంటి మొక్క ఎదుగుదల లేకుండా పోయేది. అలాగే వర్మి కంపోస్ట్ ప్రజ్వల్ సొసైటీ వాళ్ళు ఇచ్చినటువంటి వర్మి కంపోస్ట్, సిటీ కంపోస్ట్ వల్ల భూమిలో కర్బన రసాయనాలు పెరిగి మాకు పంట ఏపుగా పెరుగుతుంది. అలాగే భూమిలో రకరకాలైనటువంటి పదార్థాలు మా పత్తి పంటలో కానీ ఏ పంట వేసినా కూడా చాలా బాగా అందుతున్నాయి. పంట కూడా ఏపుగా పెరుగుతుంది. రాసాయనిక ఎరువులు వాడడం వల్ల పంట నష్టం జరుగుతుంది. ఇంతకుముందు కంటే ఇప్పుడు చాలా చక్కగా ఏపుగా పెరిగి పచ్చదనంగా ఉంటుంది. డబ్బులు కూడా మంచి దిగుబడి వచ్చి పంట డెవలప్మెంట్ కూడా అవుతుంది. అలాగే అనేక రకాలైన బయట దొరికేటట్టు కాంపోస్ట్ వల్ల వాళ్ళు ఎక్కువ మోతాదులో డబ్బులు తీసుకుంటున్నారు. కానీ ఇక్కడ ప్రజ్వల్ సొసైటీ వాళ్ళు 100 నుండి 150 రూపాయల వరకు ఇక్కడ చేరే వరకు ట్రాన్స్పోర్ట్ అన్నీ కలిపి ఇస్తున్నారు. ఇప్పుడు చాలా చక్కగా ఉందండి.